నే విన్నది నే కన్నది మీకు వినిపించ కనిపింప నా తాపత్రయం అనే లక్ష్యంతో మీ ముందుకు వస్తున్న ARIPIRALA VASU YouTube ఛానల్కు స్వాగతం. మీరు ఇప్పుడు చూస్తున్న దేవాలయం చిత్తూరు జిల్లా గంగవరం మండలంలోని శ్రీ కోనేటి రాయస్వామివారి దేవాలయం. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకమైన విశేష స్థానం ఉంది. అది మన ఆంధ్రప్రదేశ్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలు కోకొల్లలు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారు, శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారు, నారాయణవనం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు, అదేవిధంగా శ్రీ కోనేటి రాయ స్వామివారు కీలపట్ల. శ్రీ వెంకటేశ్వర స్వామివారికి రాజులు, భక్తులు విశేషమైనటువంటి సేవా కార్యక్రమాలను చేశారు. ఆలయాలను నిర్మించడం, ఆభరణాలు అర్పించడం, దేవాలయానికి మాన్యాలను సమర్పించడం, అదేవిధంగా మంటపాలను కట్టించడం, అదేవిధంగా స్వామివారి పూజా కైంకర్యాలను ఏర్పాటు చేయడం, యంత్రాలను ప్రతిష్ఠించారు. అదేవిధంగా స్వామివారిని కీర్తించబడిన విశేషమైనటువంటి ఇలాంటి కోవకు చెందిన ఒక సేవే స్వామివారిని స్తుతించడం. అది శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యుల వారి గాత్రంలో కొన్ని వేల సంకీర్తనలు రాశారు స్వామి పైన. ఆ కీర్తనల్లో ఒక కీర్తన కొండలలో నెలకొన్న కోనేటి రాయ అనే కీర్తన ఈ కోనేటి రాయ స్వామివారి ఆలయం గురించి ప్రస్తావించడం జరిగింది. అది ఎలాగంటే, చిత్తూరు జిల్లా గంగవరం మండలం కీలపట్ల గ్రామంలో వెలసిన శ్రీ కోనేటి రాయ స్వామివారి ఆలయం అతి పురాతనమైన చారిత్రక ప్రసిద్ధి కలిగిన దేవాలయం. ఈ స్వామివారిని భృగు మహర్షిచే ప్రతిష్ఠ చేసి ఆరాధించగా పాండవ మధ్యముడు అర్జునుడి మునిమనుడైన జనమేజయ మహారాజు ఆలయం నిర్మించారు. తర్వాతి కాలంలో చోళ, పల్లవ, విజయనగర సామ్రాజ్యాధీశుల ఏలుబడిలో విశేష పూజలు అందుకుని తరువాత మహమ్మదీయుల దండయాత్రలకు భయపడి గ్రామస్తులు స్వామివారిని కోనేటిలో దాచి ఉంచినారు. ఆ తరువాత కాలంలో చంద్రగిరి సంస్థానాధీశులు సామంతులు శ్రీ బోడికొండమనాయుడు గారికి కలలో స్వామివారు సాక్షాత్కరించి కోనేటిలో ఉన్న స్వామివారిని తిరిగి ప్రతిష్ఠింపచ్చమని కోరినారు. ఆ విధముగా కోనేటి నుండి ప్రతిష్ఠ చేయబడిన స్వామివారిని కోనేటి రాయస్వామిగా ప్రసిద్ధి చెందినారు. అన్నమయ్య కీర్తనలో కోనే కోనేటి రాయస్వామి ఆలయం ఈ గ్రామంలో మాత్రమే ఉంది. కోరినదే తడవుగా కొండంత వరములను ప్రసాదించే శ్రీ కోనేటి రాయస్వామి వారికి తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవముగా శ్రీ వైఖానస ఆగమోక్త ప్రకారముగా శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవములు, నిత్య పూజా కైంకర్యములు అంగరంగ వైభవముగా జరుగును. ప్రతి శుక్రవారము స్వామివారికి అభిషేకము, ఆర్జిత సేవగాను మరియు ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజున శ్రీవారి శ్రీవారి కళ్యాణోత్సవం ఆర్జిత సేవగాను మరియు ప్రతి పౌర్ణమి యందు ఊంజల్ సేవ ఉచిత సేవగాను నిర్వహించబడుతున్నది. ఈ ఆలయానికి విశేషమైనటువంటి భక్తులు విచ్చేస్తూ ఉంటారు. ఇటు చెన్నై, చిత్తూరు, పలమనేరు, అటు బెంగళూరు వంటి పట్టణాల నుంచి విచ్చేస్తూ ఉంటారు. ప్రతి శనివారము దాదాపుగా రెండు వేల మందికి ఇక్కడ నిత్య అన్నదాన సత్రంలో అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇది ప్రైవేటు వ్యక్తుల ట్రస్టీ ద్వారా నిర్వహించబడుతూ ఉంటుంది. అందరూ కూడా విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకొని అందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకొని శ్రీ కోనేటి రాయ స్వామివారి యొక్క కరుణా కటాక్షములు పొంది అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలని మా యొక్క ప్రార్థన.